గూగుల్ అనుబంధ సంస్థ రైడన్, ఆ రైడన్ అనేది విశాఖపట్నంలో డేటా సెంటర్ పెట్టబోతున్నాం అని చెప్పి నిన్న చంద్రబాబు నాయుడు గారు కేంద్ర మంత్రుల సమక్షంలో ఎంఓయూ చేసుకున్నారు, విశాఖపట్నంలో పెట్టబోతున్నామని. వాస్తవానికి గూగుల్ డేటా సెంటర్ అనేది పెట్టబోతున్నాం, మొత్తం గూగుల్ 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 అని చెప్పారు. కానీ అంతర్లీనంగా దీంట్లో ఆదాని భాగస్వామ్యంగా ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆదాని డేటా సెంటర్ అనేది వచ్చింది. ఇప్పుడు ఆదాని అనే పేరు అసలు తీసి పక్కన పడేసి ఓన్లీ గూగుల్ గూగుల్ గూగుల్. ఈరోజు ఈనాడులో కూడా మేము గూగుల్తోనే భాగస్వామ్యంగా ఉంటాం అంటే గూగుల్నే మొత్తం చూసుకుంటుంది, మాకు ఆదానితో వీటన్నిటికంటే కూడా మాకు గూగుల్ ఇంపార్టెంట్ అన్నట్టుగా రాశారు. అంతిమంగా అసలు ఈ గూగుల్ డేటా సెంటర్ అమెరికాలో ఎన్నో డేటా సెంటర్లు ఉన్నాయి. అసలు ఇంకా చెప్పాలంటే డల్లాస్లో ఉంది, జార్జియాలో ఉంది, ఎన్ని డేటా సెంటర్లు దాటి మన ఆంధ్రప్రదేశ్కి ఎలా వచ్చింది అని ప్రతి ఒక్కరు ఇప్పుడు మాట్లాడుతున్న సందర్భంలో ఒకసారి నారా లోకేష్ గారు అసలు జాబ్స్ అనేవి ఎన్ని క్రియేట్ అవుతాయి ఈ డేటా సెంటర్ ద్వారా అని నారా లోకేష్ గారి మాటల ద్వారా విందాం. ఆ తర్వాత మనం సబ్జెక్ట్లోకి వెళ్దాం.
పెట్టుబడులు విశాఖపట్నం రూపురేఖలు మార్చుకోబోతుంది. ఇది కేవలం ఒక డేటా సెంటర్ గురించే కాదు, కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ ఉంటుంది, రెన్యూబుల్ ఎనర్జీ ఉంటుంది, ఏఐకి సంబంధించిన అనేక కంపెనీలు కూడా విశాఖపట్నానికి వస్తాయి. కొన్ని రిపోర్ట్స్ కూడా మనం చూస్తే 25 టైమ్స్ మల్టిప్లైర్ ఎఫెక్ట్ ఉంటుంది ఈ పెట్టుబడుల వల్ల, 25 టైమ్స్. అలాంటి ఎకనామిక్ యాక్టివిటీ ఒక విశాఖపట్నంలోనే గూగుల్ చేయబోతుంది. ఈ ఒక్క పెట్టుబడి వల్ల మా అంచనా సుమారుగా 1,88,000 మందికి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఉద్యోగాలు కల్పించగలుగుతాం. లోకల్ ఎకానమీలో సుమారుగా 48,000 కోట్ల 5 సంవత్సరాల ఇంపాక్ట్ ఉంటుంది ఒక లోకల్ ఎకానమీ మీద.
ఇన్నారుగా నారా లోకేష్ గారు చెప్పిన మాట, ఈ డేటా సెంటర్ ద్వారా దాదాపు 1,88,000 ఉద్యోగాలు కల్పన అవకాశం ఉంటుంది. ఇది దీని ద్వారా ఈ డేటా సెంటర్ ద్వారా ఏఐ ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొని రావచ్చు, దీని ద్వారా ఇక్కడ రెన్యువల్ ప్రాజెక్ట్ కాబట్టి దీంట్లో ఉపాధి కల్పించవచ్చు అని చెప్పి నారా లోకేష్ గారు చెప్తా ఉన్నారు. ఒక్కసారి అసలు ఈ డేటా సెంటర్ ద్వారా ఒక దేశం కానీ లేకపోతే ఆ ప్రాంతం కానీ చుట్టుపక్కల కానీ అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయో ఇక్కడ చర్చించుకోవచ్చు. డేటా సెంటర్ అనేది ఒక రకంగా రేడియేషన్తో కూడింది, ఆ రాష్ట్రం కానీ ఆ దేశానికి కానీ బర్డెన్తో కూడింది. Because ఎందుకంటే విద్యుత్ అనేది ఎన్నో లక్షల కుటుంబాలు వాడే ఒక్క విద్యుత్తు దానికి అచ్చమే సరఫరా చేయాలి. మన రాష్ట్రం ఇప్పుడు సర్ప్లస్లో ఉందా మైనస్లో ఉందా విద్యుత్ మనం చూస్తూ ఉన్నాం. విపరీతమైన విద్యుత్ ఛార్జీలు, విద్యుత్ కోతలు కూడా నడుస్తూ ఉన్నాయి. పైగా వాటర్ స్కేర్సిటీ కూడా మన దగ్గర బాగానే ఉంది. ఇప్పుడు ఆ వాటర్ స్కేర్సిటీ కూడా దానికి అందుబాటులో తేవాలి. ఇక 1,88,000 ఉద్యోగాలు అని చెప్పి నారా లోకేష్ గారు ఎలా చెప్తారండి? గూగుల్ గురించి గూగుల్లోనే సెర్చ్ చేస్తే తెలీదా? అసలు దేశంలో గూగుల్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో, గూగుల్ ఏవైతే డెవలపింగ్ ప్రోగ్రామ్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా 1,88,000 మంది చేయరు. వాటి ద్వారా వచ్చిన కంపెనీలు కూడా 1,88,000 మంది ఉద్యోగాలు చేయట్లా. ఒకసారి చూడండి, ఇదిగో గూగుల్లో సెర్చ్ చేస్తే ఒక డేటా సెంటర్ పెడితే ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయని గూగుల్లో క్లియర్గా రాశారు. ఇదిగో మీకు కనపడుతుందా? లైక్లీ ఇన్ the 100. మహా అయితే ఒక డేటా సెంటర్ ద్వారా 100 మందికి చిల్లర అటు ఇటుగా ఉద్యోగాలు వస్తాయి తప్పితే అంతకుమించి ఏమీ రావు. ఆయన చెప్తాడు పైప్ లైన్ ద్వారా, అంటే మనకి సి నుంచి ఎయిర్టెల్ వాళ్ళు ఇప్పుడు భాగస్వామ్యం తీసుకొని దాన్ని పైప్ లైన్ వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు అది వాళ్ళ కంపెనీ ద్వారా వస్తుంది అది ఇది అంటారు. ఎంతమందికి ఉంటుంది? 1,88,000 మందికి ఉంటుందా? రెన్యూవబుల్ ప్రాజెక్ట్ మన విద్యుత్ కంపెనీల ద్వారా ఏదైతే ఆయన చెప్పే దీంట్లో కాదు, మనం వాళ్ళకి విద్యుత్ ఇవ్వాలంటే ఆ విద్యుత్ కంపెనీలో పనిచేసింది ఏ ఏ కంపెనీలు రాబోతున్నాయి, వస్తాయా అండి? అవి వస్తాయా? అవి వస్తాయా అండి? ఇంకా డేటా సెంటర్లు వాటి ద్వారా విపరీతమైన రేడియేషన్ ఉంటుంది. ఆ చుట్టుపక్కల వాళ్ళకి వాటర్ స్కేర్సిటీ, విద్యుత్ కానీ లేకపోతే ఒక ప్రతిదీ బడ్డెంతో కూడింది. ఇప్పుడు అమెరికా దాటి ఇండియాలో నరేంద్ర మోడీ గారి చొరవతోటి మన ఆంధ్రాలో ఎందుకు పెట్టదలుచుకున్నారు? బ్యాక్ ఎండ్లో అదాని గారు ఉన్నారని. రెండోది, మోడీ గారి మీద గతంలో 2019 ముందు మీరు ఒక అలిగేషన్ చేశారు, కియా పరిశ్రమ ఆంధ్రాకి రాకుండా అడ్డుకున్నారు మోడీ గారు. కానీ చంద్రబాబు నాయుడు గారు చాకచక్యం చూద్దాం కియా పరిశ్రమను తెచ్చాడు మోడీ గారికి ధీటుగా వెళ్ళి అని. అంత మోడీ గారు మరి ఇటువంటి సందర్భంలో మన ఈ డేటా సెంటర్ ఆంధ్రాకి వచ్చేటట్టు ఎలా చేశాడు? మీరు చూసుకొని సుందర్ పిచ్చయ్య గారు నరేంద్ర మోడీ గారిని ట్యాగ్ చేశారు, నరేంద్ర మోడీ గారు ఇది ప్రకటించారు. ఇదంతా చంద్రబాబు నాయుడు గారిని ట్యాగ్ చేసుకుంటూ సుందర్ పిచ్చయ్య గారు వీళ్ళు ఎవరు ట్వీట్ చేయాలి. మరి నరేంద్ర మోడీ గారి చొరవతోటి ఆంధ్రాకి ఎలా వచ్చింది? Because ఇది వేరే వాళ్ళకైనా కానీ బడ్డెన్ ప్రాజెక్టే, దీని ద్వారా రాష్ట్రానికి ఆదాయం రావచ్చు కానీ ఉపాధి అయితే రాదు. ఇది క్లియర్గా గూగుల్లో సెర్చ్ చేసినా చెప్తా ఉంది. అంతెందుకు మీకు ఈనాడులో కూడా రాశాడు 9వ తారీఖు అక్టోబర్. చూడండి, రైడన్, ఇది గూగుల్ అనుబంధ సంస్థ రైడన్ ద్వారా పెట్టుబడులు 87,000 కోట్ల రూపాయలు, 87,250 కోట్ల రూపాయలు, ఉపాధి 200 మందికి విశాఖపట్నం. చూడండి, అంటే ఉపాధి వాస్తవం డేటా సెంటర్ ద్వారా మహా అయితే 200 మందికి ఇవ్వగలుగుతారు. ఇప్పుడు మన రాష్ట్రానికి బడ్డెనా లేకపోతే ఆనందమో మీరే చూసుకోండి. ఇక్కడ అమెరికాలో అసలు డేటా సెంటర్లు పెడదామంటే అక్కడ స్థానికంగా ఉద్యమాలు చేసి ఆపేసే ప్రయత్నం చేశారు స్థానికంగా. ఇక యూరప్, ఐర్లాండ్, నెదర్లాండ్, డెన్మార్క్ దేశాల్లో కూడా అభివృద్ధి చెందిన దేశాలు. ఐర్లాండ్లో డేటా సెంటర్ పెట్టాలని గూగుల్ ప్రయత్నించగా ఆ దేశ ప్రజలంతా కలిసి వాడేంత పవర్ ఒక మీ డేటా సెంటర్కే ఇవ్వాలి, మా దేశంలో మీ డేటా సెంటర్ వద్దు అని చెప్పి ఐర్లాండ్ ప్రభుత్వం పంపించేసింది, తిరస్కరించింది. నెదర్లాండ్స్లో డేటా సెంటర్ పెట్టాలని మెటా ప్రయత్నం చేయగా అక్కడ ప్రజలు వ్యతిరేకించడంతో వారి అప్లికేషన్ను తిరస్కరించింది నెదర్లాండ్ ప్రభుత్వం. అంతేకాదు, దేశంలో పెద్ద డేటా సెంటర్లు పెట్టడానికి వీలు లేదు అని ఏకంగా చట్టమే చేసింది ఏది నెదర్లాండ్. ఇక డెన్మార్క్ కూడా పెద్ద డేటా సెంటర్లు పెట్టడం వల్ల పవర్ గ్రిడ్ దెబ్బతింటం తప్ప ఉపయోగం లేదని అనుమతులు ఇవ్వటం లేదు. ఇక గూగుల్ లాటిన్ అమెరికా దేశాలైన చీలీ, ఉరుగ్వేగా, మెక్సికో దేశాల్లో డేటా సెంటర్ పెట్టాలని ప్రయత్నించింది. ఎలాగోలా ఆ ప్రభుత్వాల నుంచి కొంత సానుకూల వ్యక్తమైనప్పటికీ అక్కడ ప్రజలు, పర్యావరణవేత్తలు నిరసన వ్యక్తం చేయడంతో ఈ పెద్ద కంపెనీలు ముందుకు కదలలేని పరిస్థితి అక్కడ ఇరుక్కున్నాయి. ఇక అమెరికాలో డేటా సెంటర్ హబ్గా పేరు పొందిన రాష్ట్రం వర్జీనియా. పవర్ గ్రిడ్ మీద పడే లోడు, పెరిగిన కరెంటు బిల్లులు, వాటి నుంచి నిరంతరం వచ్చే ఎమిషన్స్, శబ్దాలు, విపరీతమైన నీటి వినియోగం, అవి తీసుకునే వందల ఎకరాల భూమి, ఇవన్నీ గమనించాక వాటి ద్వారా వచ్చే ఉద్యోగాల కన్నా నష్టపోయేది ఎక్కువ అని గ్రహించి అక్కడ ప్రజలు not in my backyard అంటూ వాటిని వ్యతిరేకించారు, వ్యతిరేకిస్తున్నారు కూడా. ఇప్పుడు కూడా ఏ రాజకీయ నాయకుడైనా కూడా వాటికి మద్దతు మాట్లాడితే అక్కడ ప్రజలు ఎన్నికల్లో ఓడిస్తూ ఉన్నారు. ఇక్కడ ఇప్పుడు అక్కడ అధికార ప్రతిపక్ష పార్టీలు రెండు కూడా వాటిని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇక చెప్పులు, గుడ్డలు కూడా ఇక్కడే తయారు చేయాలని, విదేశాల్లో ఇన్వెస్ట్ చేయడానికి వీలు లేదని రోజు గొడవ చేసే ప్రస్తుత అమెరికా అధ్యక్షుడు కూడా వీటిని విషయంలో ఏం అనటం లేదు అసలు. ఆ దేశాల్లో అవసరాన్ని మించి కరెంటు ఉత్పత్తి అవుతుందంటే పవర్ సర్ప్లస్ ఉన్న దేశాలు అవి. మన మీద నీటి వనరులు వాళ్ళకి ఎక్కువ అమెరికాలో. అయినా సరే డేటా సెంటర్ పెట్టడానికి ఒప్పుకోవటం లేదు అంటే ఈ పెద్ద కంపెనీ సముద్రపు ఒడ్డు నుండి థర్డ్ వరల్డ్ దేశాల వైపు చూస్తున్నాయి. ఇక ఆ వేస్ట్ అంతా, ఈ డంప్ వేస్ట్ అంతా మన ఆఫ్రికాను, ఆసియా ఖండాల్లో డంప్ చేయడానికి చూస్తూ ఉన్నాయి. కొంచెం అటు ఇటుగా ఈ డేటా సెంటర్లు కూడా అటువంటి. ఇక్కడ విషాదం ఏంటంటే మన ప్రభుత్వాలు వారు అడగని బెనిఫిట్లు ఇచ్చి మరీ లాభ నష్టాలు బేరీజు చేసే అవకాశం ప్రజలకు కూడా ఇవ్వకుండా వాటిని ఎర్రతివాచీపరచడం. ఈ డేటా సెంటర్ ద్వారా మన రాష్ట్రానికి, నేను ఇది వ్యతిరేకించేదాన్ని కూడా ప్రజలకి మంచి జరగాలనేది నేను మాట్లాడుతున్నా. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఆయన తీసుకొచ్చానని చెప్పుకునే దానికంటే కూడా దీని ద్వారా ప్రజలకు ఉపాధి ఎంత కలుగుతుంది, 1,88,000 అయితే కాదు. క్లియర్గా గూగుల్లో సెర్చ్ చేయండి. అసలు గూగుల్ డెవలపింగ్ ప్రోగ్రామ్ సెంటర్లు ఏవైతే ఉన్నాయో అసలు మన దేశంలో వాటి ద్వారా కూడా 1,88,000 దేశం మొత్తం లెక్కేసుకున్నా లేరు. మరి ఒక్క ఈ విశాఖపట్నంకి 1,88,000 ఎలా వస్తారండి? మీరు ఎక్కడెక్కడ విదేశాల్లో ఎన్ఎంసీ ద్వారా, ఎంఎన్సీ ద్వారా పనిచేసే వాళ్ళందరూ లెక్కేస్తే ఎట్లా? మన ఆంధ్రప్రదేశ్లో మన వాళ్ళకి ఎంత వచ్చిందని చెప్పాలి. కానీ.